హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలోని మనం తగ్గుదల అనేది చూసాం కదా. అయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ప్రస్తుత అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఇంకా మనకి రాబోయే రోజుల్లో బంగారం వెండి ధరలు ఇంకా భారీగా తగ్గుతాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో బంగారం మీద ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలన్నా, లేదు అంటే బంగారం కొనాలి అనుకునే వాళ్ళు ఇంకొన్ని రోజులు వెయిట్ చేసినట్టయితే మనకి ఇంకా ధరలు అనేవి ఇంకా భారీగా తగ్గుతాయి అన్నమాట. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటే, అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు మనం చూసినట్టయితే కనుక ఈ రెండు రాష్ట్రాల్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చి డెబ్బై వేల ఏడు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై ఆరు వేల ఐదు వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల డెబ్బై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు అరవై ఒక వెయ్యి ఏడు వందల నాలుగు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు డెబ్బై ఏడు వేల నూట ముప్పై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ప్రస్తుత అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు, ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి తొంభై తొమ్మిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ప్రస్తుతం బంగారం మరియు వెండి ధరలు. మరలా నెక్స్ట్ అప్డేట్లో బంగారం వెండి ధరలు భారీగా దిగొచ్చేయాలని చెప్పేసి కోరుకుందాం, ఓకేనా? సో మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.